నమస్తే. మనకి చాలా అంటే చాలా మంచి మంచి కథలు చెప్పుకోవాలని ఒక మంచి కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. మీ అందరి ఆదరాభిమానాలతో దీన్ని ముందుకు సాగాలి అని, సాగించాలి అని కోరుకుంటున్నాం. నాతో పాటు గౌరీశంకర్ గారు ఉన్నారు. మామూలుగా మనకి భేతాల కథలని, నీతి కథలని, చిత్రగుప్తుని కథలని, ఇలా రకరకాల కథల్ని, రకరకాల శీర్షికలు మనం చూస్తూ ఉంటాం, చదువుతూ ఉంటాం. కానీ Panchatantra కథలు వచ్చేసరికి పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గత ఎపిసోడ్లో చక్కగా వివరించారు గౌరీశంకర్ గారు. అన్ని క్యారెక్టర్స్ మాట్లాడతాయి, అన్ని పావురాలు మాట్లాడతాయి, ఆ కాకులు మాట్లాడతాయి, చిన్న చిన్న ఎలుకలు మాట్లాడతాయి. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. పిల్లలు చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు, వింటారు. ఖచ్చితంగా చూపించే ప్రయత్నం చేయండి. గత ఎపిసోడ్లో మనం ఏం తెలుసుకున్నామంటే పావురాలన్నీ ఉంటాయి, అందులో ఒక వృద్ధ పావురం ఖచ్చితంగా మనం ఆహారం కోసం కిందికి వెళ్ళాలి, ఆ నూకల్ని తినాలి, ఆహారం దొరక మనం అలమటిస్తూ ఉన్నాము, ఎందుకు దీన్ని వేస్ట్ చేసుకోవటం అని వాదిస్తూ ఉంటే అందులో ఉన్నటువంటి చాలా కొంచెం డేర్గా ఉన్న పర్సన్ అనుకోవచ్చు, ఒక హెడ్ ఆఫ్ the department అనుకోవచ్చు, వాళ్ళందరికీ హెడ్ అనుకోవచ్చు, ఒక పావురం ఒక మంచి కథ చెప్తుంది. దాని తర్వాత అసలు కిందకి వెళ్ళాలా వద్దా అనేది ఆలోచించండి, ముందు ఈ కథ వినండి అని కథ మొదలు పెడుతుంది. ఆ కథని ఇప్పుడు గౌరీశంకర్ గారు వివరిస్తారు, ఖచ్చితంగా వినండి. సార్ చెప్పండి, ఏ మొదలు పెడతారు, ఎలా మొదలు పెడతారు కథని?
చిత్రగ్రీవుడు అనే పావురం చాలా తెలివైన పావురం కాబట్టి అది వెళ్ళే ముందు మన మీరంతా ఈ కథ విని అప్పుడు మీరు ఒక నిర్ణయానికి రండి అని ఒక కథ చెబుతుంది. ఆ కథ ఏమిటంటే, ఒక నది, ఒక నది ఒడ్డున ఒక పులి. ఆ పులి బాగా వృ ముసలి పులి, అంటే యవ్వనమంతా కూడా దాటిపోయి, పళ్ళు ఊడిపోయి, గోళ్లలో శక్తి లేకుండా, నడిచే శక్తి లేకుండా బాగా నీరసించిపోయి బక్క చిక్కి శల్యమైనటువంటి ఒక ముసలి పులి ఆ నది ఒడ్డున కూర్చుని ఉంటుంది. దాని చేతిలో ఒక బంగారు కంకణం ఉంటుంది. అది ఆ పులి ఆ నది ఒడ్డున కూర్చుని వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని చూస్తూ ఉంటుంది. ఆ నది దూరంగా ఒక బాటసారి వెళుతూ ఉంటాడు. ఆ పులి ఆ బాటసారిని పిలుస్తుంది. అయ్యా బాటసారి, నా చేతిలో ఉన్న ఈ బంగారు కంకణం, నేను ఇంకా చనిపోతాను, ఇంకా కొద్ది క్షణాల్లో నాకు చివరి గడియల్లో ఒక మంచి పని చేసి పోదాం. ఇంతకాలం నేను పులిగా ఉండి అన్నింటినీ చంపి ఆహారంగా నేను తీసుకొని చాలా పాపాలు అవి చేశాను. ఇంక ఇప్పుడు నాకు శక్తి లేదు, ఇంకా నాకు అంతిమ ఘడియలు వచ్చాయి. వెళ్ళే ముందు నాకు ఈ బంగారు కంకణం దొరికింది అడవిలో, ఇది ఎవరైనా ఒక అవసరం ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చి అప్పుడు కనీసం పోయే ముందు ఒక మంచి పని అయినా చేసి పోదాము అని ఆ బాటసారిని పిలుస్తుంది. ఆ బాటసారి పులికి చూసి మొదట్లో భయపడతాడు. పులి ఎంతైనా పులి పులే కదా, అది చిన్న పులైనా పెద్ద పులైనా ముసలి పులైనా, పైగా అదంతా చిక్కిపోయి ఆహారం అంతా లేకుండా అలసిపోయింది.
హ్మ్. హ్మ్.
అతను ఏమో నేను బంగారం కోసం ఆశపడి దాని దగ్గరికి వెళితే అది నన్ను చంపేస్తుందేమో అని భయపడుతూ ఉంటాడు.
హ్మ్.
ఆ భయాన్ని, అతని మనసులో ఉన్న భయాన్ని ఆ పులి గ్రహించి, నేను నిన్ను చంపుతానని భయపడుతున్నావా?
హ్మ్.
చంపడానికి నాకు చ చే నా పంజాల్లో శక్తి లేదు, గోళ్ళన్నీ కూడా ఊడిపోయాయి, నాకు లేచి నడిచే సత్తువ లేదు, ఈ పరిస్థితుల్లో నిన్ను చంపుతానని ఎందుకు అంటున్నావు అనుకుంటున్నావు?
హ్మ్. హ్మ్.
నువ్వు చూస్తే చాలా పేదవాళ్లాగా కనబడుతున్నావు, కాబట్టి నీలాంటి వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది.
హ్మ్.
నేను ఎవరికి ఇవ్వకుండా నేను ఇక్కడే ప్రాణాలు వదిలేస్తే అది నిరుపయోగం అవుతుంది, అది ఎవరికి పోతుందో ఏమో.
హ్మ్.
కాబట్టి నిన్ను చూడగానే నాకెందుకో మంచి చేయాలనిపించింది, నువ్వు చాలా పేదవాడిగా కనపడుతున్నావు, ఈ బంగారు పతకం నన్ను నమ్ము, తీసుకో అని చాలా నమ్మించడానికి ప్రయత్నించి నమ్మిస్తుంది.
హ్మ్.
ఎంతైనా కూడా మనిషి ఒక్కోసారి చాలా మనం ఆలోచిస్తాం, వెళ్ళాలా వద్దా, చెయ్యాలా వద్దా, ఇలా రకరకాల భూగిసలాటలో చివరికి ఏదో ఒక నిర్ణయానికి వచ్చేస్తాం.
హ్మ్.
హ్యూమన్ సైకాలజీ, మనిషి మానసిక స్థితి, ఇక్కడంతా వెనకాల ఒక హ్యూమన్ సైకాలజీ కూడా మనకు కనబడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను చాలాసేపు ఆలోచిస్తాడు. ఆ పులి మాటలు ఎలా ఉంటాయంటే పూర్తిగా మనిషిని నమ్మించేలాగా ఉంటాయి.
హ్మ్.
అయితే నమ్మకం అనేది ఎలా ఉంటుంది? ఎదుటి వాళ్ళు మోసగాళ్ళ, వాళ్ళు నిజంగా మంచి చేస్తారా ద్రోహం చేస్తారా అనేది అనుభవంలోకి వస్తే కానీ తెలియదు.
హ్మ్.
అట్లా ఇవాళ లోకం తీరు అలా ఉంది. కాబట్టి ఇవి ఎప్పుడూ రాసిన కథలైనా కూడా ఇవాళ సమాజానికి చాలా అవసరంగానే మనకు అనిపిస్తాయి.
ఉపయోగపడదు.
ఇవాళ హ్యూమన్ బిహేవియర్ చూస్తూ ఉంటే, మనుషుల ప్రవర్తన చూస్తూ ఉంటే.
రైట్. రైట్. హ్మ్.
అయితే ఆ బాటసారి చివరికి సరే అని ఒప్పుకుంటాడు. అయితే ముందు వెళ్ళి ఆ నదిలో స్నానం చేసిరా అని ఇవన్నీ కూడా ఒక శాస్త్రం పద్ధతి ప్రకారంగా చెప్తుంది. నువ్వు శాస్త్రం చేసే స్నానం చేసి శుద్ధి అయ్యి పునీతుడవై నా దగ్గరకు వచ్చి తీసుకో అంటుంది.
హ్మ్. హ్మ్.
అనగానే అతను వెళ్ళి ఆ నదిలో స్నానం చేస్తూ ఉంటే ఆ నదిలో అంతా ఇది ఉంటుంది, బురదలాగా ఉండి అతను అందులో కూరుకుపోయి ఉంటాడు. కూరుకుపోయి పైకి రాలేకపోతూ ఉంటాడు. అప్పుడు ఆ నీళ్ళన్నీ కూడా కొంచెం కలుషితమై ఉంటాయి.
హ్మ్.
అతను పైకి రాలేకపోయే సమయంలో ఈ పులి నెమ్మదిగా వచ్చేసి అతన్ని పైకి లాగి తిని చంపి తినేస్తుంది.
ఓకే.
సో ఇంతే కథ.
సో నమ్మ నమ్మకం అనేది ఎంత ప్రమాదం అండి.
ఇత ఎంత ప్రమాదం అనేది పులి అంత నమ్మించి చివరికి అతను స్నానం చేయడానికి వెళ్ళేటప్పటికి ఆ నీళ్లలో కూరుకుపోయి పైకి రాలేని పరిస్థితిలో
ఓకే. ఇప్పుడు మీరు చెప్తుంటే నేను కూడా పులి నిజమే చెప్తుందేమో అని అనుకున్నాను.
అనిపిస్తుంది.
అవును.
వెళ్ళి చివరికి ఆ వ్యక్తిని, ఆ మనిషిని పట్టుకొని చంపి తినేస్తుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ చిత్రగ్రీవుడు ఏం చెప్తున్నాడు చూడు, పూర్వం ఒక కథలో ఇలా జరిగింది, అతనంత నమ్మి వెళ్ళాడు, మీరు కూడా నమ్మి గనక కిందికి వెళ్ళి నూకలు తీసుకుంటే ఆ పు ఆ బాటసారికి పట్టిన గతే మనకు పట్టవచ్చు అని చిత్రగ్రీవుడు కథ చెప్పినప్పటికీ ఆ పావురాల గుంపులో ఒక ముసలి పావురం ఉంది కదా, అదంటుంది ఇదన్నీ కూడా nonsense, what is this nonsense అన్నట్టుగా ఇవన్నీ అర్ధరహితమైనవి, కాబట్టి అదేమీ లేదు, అందరం వెళదాం వెళదామని చివరికి ఆ ముసలి నా పావురం చెప్పిన మాటనే అన్నీ విని మొత్తం కొన్ని పావురాలు, ఒక నలభై యాభై పావురాల గుంపు మొత్తం ఆ నేల మీద వాళ్తాయి.
జరిగింది. అవును, <laughs> వెళ్తుంది.
నేల మీద వాళ్తే ఆ నేల మీద ఆ వేటగాడు, ఆ బోయవాడు ఆ నూకలు జల్లిన దాని కింద ఒక వల వేసి నూకలు వేస్తాడు. ఇవి వెళ్ళి ఆ నేలపైన నూకల కోసం వెళ్ళి వాలగానే ఆ వల చుట్టుకుంటుంది, వలలో చిక్కుకుపోతాయి.
ఓకే ఓకే చిక్కుకుపోతాయి అన్నీ.
అప్పుడు చిత్రగ్రీవుడు అంటాడు, చూసారా నా మాట వినలేదు, పులి కథ చెప్పినా మీకు అర్థం కాలేదు, ఇప్పుడు ఏం జరిగింది, మన ప్రాణాలన్నీ కూడా అపాయంలో ఉన్నాయి, ఏంటి ఇప్పుడు ఏం చేస్తాం ఏం చేస్తాం అని ఒక విధమైన ఉత్కంఠ.
నేను చెప్పానే వినలేదు. రైట్,
ఎప్పుడైనా మనిషి ఒక ప్రాణాపాయ స్థితికి వచ్చినప్పుడు అతని మానసిక స్థితి ఎలా ఉంటుందో ఆ పావురాల ద్వారా మనకు రచయిత చాలా అద్భుతంగా చెప్తాడు.
తెలుస్తుంది.
అంటే దీంట్లో ఇంకా చాలా వర్ణనలు అవి ఇవి ఉంటాయి, మనకు అలా కాకుండా స్థూలంగా అవుట్లైన్ కథ మాత్రమే కావాలి కాబట్టి నేను అలాగే చెబుతున్నాను.
ఓకే.